Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి నర్మద అనుమానం రామరాజుకి పెనుభూతమైందా? మరి వల్లీకి మరి కుంపటి మీద కూర్చున్నట్టుగా ఉందా? రామరాజు నర్మద అనుమానాన్ని నివృత్తి చేయడానికి మరి వల్లి ఇంటికి బయలుదేరతాడా? ఒక్కసారిగా గుండె జారి మరి గల్లంతవుతుందా వల్లికి? మరి అసలు ఏం జరగబోతుంది? అలాగే మరి 10 లక్షల చెక్కుని వల్లి మాయం చేయాలనుకుంటుందా? కానీ ఆఖరి నిమిషంలో చందు ఆ చెక్కుని రాబట్టుకున్నాడా? అసలేం జరిగింది? మరి ఇంకా ఇటు ప్రేమ ధీరజ్లు ఇద్దరు ఒకరికొకరు మనసు విప్పి మాట్లాడుకున్నారా? వాళ్ళిద్దరూ మరికొంత మంచిగా అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే వల్లి భాగ్యంలా రహస్య ఇంటిని నర్మదా ఛేదించిందా? ఛేదించాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే తిరుపతి అక్కడ కూర్చుని ఓ కలల్లో తేలియాడిపోతూ ఉంటాడు. తనకేదో పెళ్లి సంబంధం వచ్చినట్టు, ఆ పెళ్లి సంబంధంలో వచ్చిన అమ్మాయి పెద్ద రాకుమారి అయినట్టు, ఆ రాకుమారిని చూసి స్వయంవరం చేసుకుంటున్నట్టు, ఆహా పట్ట పగలే కలగంటూ ఉంటాడు. కల అని తిరుపతికి తెలియదు కదా. కలలో చాలా ఆనందంతో తేలిపోతూ ఉంటే పక్కనే ఉన్న రామరాజు, ఏంట్రా ఏంటా వయ్యారాలు పోతున్నావు, అటు తిరుగుతున్నావు ఇటు తిరుగుతున్నావు, ఏంటి సంగతి అనంగానే, అదే బావా ఇది కల అని చెప్పేసి మొహం తెల్ల మొహం వేస్తాడు. కల కాకపోతే పట్టపగల కలల కంటమేంట్రా, ఇదెక్కడ సోద్యం అని చెప్పి అనగానే, లేదు బావా నాకు ఒక మంచి మహారాణితో పెళ్ళైనట్టు కల వచ్చింది. అవునా, అయితే నీకు ఇంకా అంతే అంతే సంగతులు అని చెప్పేసి అంటాడు. అంటే ఏం సంగతులు బావా? ఏంటా అంటే జీవితంలో ఇంకా పెళ్ళి కాదన్నట్టు, ఎందుకంటే కలలో పెళ్ళైనట్టు రాకూడదురా అని చెప్పాను. నువ్వు పో బావా, మరీ జోక్ చేయకు, అయినా ఉన్న ఒక్కగానొక్క బామ్మరిదిని ఎందుకు బావా అలా ఆట పట్టిస్తావు అని చెప్పేసి అంటాడు. మరి లేకపోతే ఏంట్రా పట్టపగలు పనులుంచుకుని కలలు కంటమేంటి అని చెప్పి, ఏముంది బాబు, మీరేమో చక్కగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మా అక్కని, మీ కొడుకులు కూడా అలాగే చేసుకున్నారు, నేను మాత్రం ఇలా బ్రహ్మచారిలాగా మిగిలిపోయాను, నా బాధ ఎవరికి అర్థమవుతుంది? అక్క అక్క అని చెప్పి అనగానే, ఏంట్రా అని చెప్పి వస్తుంది బుజ్జమ్మ. చూడక్క ఒక మంచి సంబంధం చూడు అని చెప్పి అనగానే, సంబంధం ఏంట్రా తమ్ముడు ఈ వయసులో అని చెప్పేసి నవ్వుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా రైస్ మిల్కి టైం అయిపోతుందని రామరాజు ఇంకా తిరుపతి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంకా బుజ్జమ్మ అక్కడికి వెళ్ళి చూడంగానే ఈ వల్లీకి ఏమైంది, బట్టలన్నీ ఇక్కడే వదిలేసింది, కనీసం ఆరబెట్టలేదు. అయినా ఈ మధ్య చూస్తూ చూస్తూ ఉంటే రోజుకొకళ్ళు ఇలా మారిపోతూ ఉన్నారు. ఫస్ట్లో వల్లి బాగానే ఉండేది, ఇంటి పని ఆ పని ఈ పని చేస్తానని ఓ హడావిడి చేస్తూ ఉండేది. రాను రాను ఇలా మారిపోయిందేంటో. అక్కడేమో బట్టలు వదిలేసింది, వంటింట్లో గిన్నెలు వదిలేసింది, ఆయనకేమో నేను కాఫీ పెట్టించాను అని చెప్పేసి అనుకుంటూ బట్టలు ఆరబెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే శారదాంబ బయటికి వచ్చి, అమ్మాయి బుజ్జమ్మ గుడ్ మార్నింగ్ అని చెప్పాను. కానీ అమ్మా నీకు కూడా గుడ్ మార్నింగ్ అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళిపోయారు, రోజు చూసేదాన్ని కనిపించట్లేదు, చాలా బెంగగా ఉండేది తెలుసా అని చెప్పాను. కానీ మేము ఎక్కడికి వెళ్తామే, మీ అక్క తీర్థయాత్రలు తీసుకెళ్ళింది, అందుకే అన్ని రోజులు అక్కడ పట్టేసింది. అయినా వచ్చేసాం కదా, రాగానే నిన్ను చూడకుండా నాకు తీరుతుందా అని చెప్పేసి అంటుంది. మంచి పని చేసావమ్మా, నాకు కూడా రోజు ఉంటున్నాను తింటున్నాను కానీ మనసంతా ఇంటి మీదే ఉండేది. ఇప్పుడు నువ్వు కనిపించావు, నా బాధంతా హుష్కాకైపోయింది అని చెప్పి అనగానే, అయినా మా అక్క ఎలా ఉంది అని చెప్పి అంటుంది బుజ్జమ్మ. మీ అక్కలో ఏ మార్పు ఉండదే, ఎప్పుడూ అలాగే ఉంది. నువ్వు మాత్రం ముగ్గురు కొడుకులు తల్లివయ్యావు, ఆ ముగ్గురు కొడుకులకు పెద్దగా పెళ్లి చేసుకున్నావు, కోడళ్ళు వచ్చారు, మంచి దర్పం కనిపిస్తోంది నీలో అని చెప్పేసి అంటుంది. ఏం దర్పమమ్మా, ముగ్గురు కోడళ్ళన్న మాటే కానీ ముగ్గురు నిన్ను విసిగించి పారేస్తున్నారు. ఒకదేమో నీరు, ఇంకొకదేమో నిప్పు, ఇంకొకదేమో వాయువు. వీళ్ళు ముగ్గురు పడే పంచాయతీలకి నా తల బొప్పి కట్టేస్తుంది. నేను ఆర్చలేక తీర్చలేక నేను ఏమైపోతానో అనిపిస్తుంది. అయినా అవును, నిన్న ఆ వల్లి వాళ్ళమ్మ వచ్చినట్టుంది, మీ పెద్ద వియ్యంకురాలు అనగానే, వచ్చిందమ్మా, వచ్చిన చోట ఉండకుండా వాళ్ళిలాగా వీళ్ళిలాగానని కెలుగుతూనే ఉంది. ఇటు నర్మద అటు ప్రేమ చాలా బాధపడ్డారు. ఆవిడకి అదేం రోగము, వచ్చినప్పుడల్లా కోడళ్ళని ఇద్దరిని ఏదో ఒకటి అనేసి వెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్పానంగానే, అవునే వెళ్ళిపోయి అనేసినా నువ్వు ఊరుకున్నా నీ రెండో కోడలు అస్సలు ఊరుకోదు, అది బాగా తెలివైంది, దేశముదురు, అది ఊరుకుంటుందనుకున్నావా ఏంటి? ఇటునుంచో అటునుంచో బాగానే కోటింగ్ ఇచ్చుకునే ఉండొచ్చు, నీకు తెలియకపోయి ఉండొచ్చు, నువ్వు తింగరబుచ్చివి అనగానే, లేదమ్మా నాలాగే చురుకమ్మా నా కోడలు. ఏంటి నువ్వు చురుకా? అయినా నా కూతురు సంగతి నాకు తెలీదా ఏంటి? నువ్వు ఒట్టి అమాయకురాలివి, తింగరబుచ్చివి. ఆ ప్రేమ కూడా నీలాంటిదే నీ మేనకోడలు. ఎటొచ్చి ఆ నర్మదే చాలా స్ట్రాంగ్ అయిన తెలివితేటలున్న అమ్మాయి. ఏ చిన్న సమస్య వచ్చినా మీ కుటుంబానికి అడ్డంగా నిలబడిపోయి ఆ సమస్యని ఛేదించే వరకు పనిచేయకుండా ఉండదు. పైగా గవర్నమెంట్ జాబు, మంచి జాబు, మంచి బుద్ధి, మంచి కుటుంబం నుంచి వచ్చిన పిల్ల. ఆ పిల్లని బాగానే నీకు ఉపయోగపడుతుంది. అవునమ్మా, నర్మద చాలా మంచి అమ్మాయి, అది ఉంటే నాకు టైమే తెలియదనుకో, అన్నీ ఆటలాడిస్తుంది, మాట్లాడిస్తుంది, పోట్లాడిస్తుంది. నిజంగా చాలా తెలివితేటలది. నిజమే నువ్వు చెప్పింది. ఏ చిన్న సమస్య వచ్చినా ఇంతకుముందు మీ ఆయన మీ ఇంటి కోసం పోరాడేవాడు, అలా మీ ఆయనలాగా పోరాడే వ్యక్తి నర్మద అవుతుంది. అంతే, నువ్వు అవేం పెట్టుకోబాకు, నర్మద జీవితం బాగానే ఉంటుంది అని చెప్పేసి అనగానే ఇంకా బుజ్జమ్మ, కోడళ్ళని మంచి దారిలో పెట్టుకో, చక్కగా నీ కోడళ్ళే నీకు కూతురులాగా ఉంటారు, ఏమంటావు అని చెప్పేసి అనగానే అప్పుడే సేనాని అటు వస్తాడు. సేనాని చూసి ఒక్కసారిగా ఇద్దరూ ఎవరి ఇళ్ళలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా బుజ్జమ్మ ఫాస్ట్గా లోపలికి రావడంతో, ఏంటత్తయ్యా ఏంటి చాలా సంతోషంగా బల్బులా వెలిగిపోతుంది ముఖం, చూసావా ప్రేమ, మొహం అంతా ఎంత వెలుగ్గా ఉందో అత్తయ్యది, నిన్నటిదాకా కన్ను కొట్టిందని హారతి కొండెక్కిందని ఓ బాధపడిపోయారు కదా, అప్పుడు మొహం చూసావు ఎలా ఉందో, ఇప్పుడు మొహం చూసావు ఎలా ఉందో. అవునత్తా, మొహం ఏంటి 1000 క్యాండిల్ బల్బులా అలా వెలిగిపోతుంది, ఏంటి కదా? ఏం లేదే, మీ అమ్మమ్మ కనిపించింది. ఏంటి అమ్మమ్మ కనిపించిందా, ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి గబగబ బయటికి వెళ్తుంది. ఇప్పుడు లేదులేవే, ఇప్పుడు కాదు పొద్దుట కనిపించింది. అవునా, వాళ్ళైనా ఎక్కడికి వెళ్ళారంట ఇల్లంతా ఖాళీగా పెట్టుకుని అని చెప్పేసి ప్రేమ అడుగుతూ ఉంటుంది. తీర్థయాత్రలకు వెళ్ళారంట ప్రేమ అని చెప్పి చెప్పుకుంటూ ఇద్దరు మురిసిపోతూ ఉంటారు. ఇంకా నర్మదకి ఆహా ఓహో ఏం కోడలు ఏమి అత్తగారు, ఇక్కడ నేను ఒక ఆమె ఉన్నానని మర్చిపోయి అత్త కోడలు తెగ కబుర్లు చెప్పేసుకుంటున్నారుగా అని చెప్పేసి, అయినా నువ్వు కూడా తక్కువేమో కాదు కదక్కా, అత్తయ్యతో చాలా బాయ్ ఫ్రెండ్తో మాట్లాడినట్టుగా మాట్లాడి సిగ్గుపడుతూ ఉంటావు, నీకంటే ఎక్కువగా నాకేం తెలుసు అని చెప్పేసి అనగానే, ఎంతైనా మనం we are friends కదత్తా అని చెప్పేసి ఇంకా బుజ్జమ్మని లోపలికి తీసుకుని ఫ్రెండ్షిప్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా అదే సమయంలో ఇంకా చందు చెక్కుని పదే పదే వెనక ముందు వెనక ముందు తిప్పుతూ ఉంటాడు. ఆ తిప్పేదానికి చూసి తట్టుకోలేకపోతాడు. నిజంగా సేటు వచ్చి మా నాన్నతో చెప్తే, మా నాన్న నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తే, జీవితంలో ముఖం చూడకపోతే నేను పుట్టి వేస్ట్ అని చచ్చిపోవడానికైనా సిద్ధపడతాను అనుకున్నాను. అలాంటిది దేవుడు నన్ను నా మొర ఆలకించాడు. మీ నాన్న రూపంలో వచ్చి ఈ 10 లక్షల చెక్కు నాకు ఇచ్చాడు. లేకపోతే ఇప్పుడు నేను ఆఫీసుకు కూడా వెళ్ళలేకపోయేవాడిని వల్లి అని చెప్పేసి అనగానే వల్లి, అస్ బాబోయ్ అస్ బాబోయ్, మా పుట్టింటోళ్ళంటే ఏమనుకున్నారు, 10 లక్షలు తీసుకుంటే తీసుకున్నారు కానీ ఇచ్చేశారు కదా, ఎందుకట్లా ఓ టెన్షన్ పడిపోయావు అని చెప్పేసి అంటుంది. టెన్షన్ కాదు వల్లి, 10 లక్షలు మీ అమ్మ తీసుకోవడం, ఆ సేటు ఇస్తా ఇవ్వకపోతే ఊరుకోకపోవటం నాకు చాలా కష్టంగా అనిపించింది.
అని చెప్పేసి అనగానే వల్లి లోపల లోపల నువ్వు చాలా ఆనందపడిపోతున్నారు కానీ ఈ 10 లక్షలు వేస్తే బ్యాంకులో రూపాయి లేదు, ఈ 10 లక్షలు వేసుకుంటే ఆ చెక్కు క్లియర్గా బౌన్స్ అయిపోతుంది, అప్పుడు నువ్వు మళ్ళా మా నాన్న మా అమ్మ మీదే పడతావు, అప్పుడు ఇంటికి రమ్మంటావు, అందుకే ముందుగానే సెట్ చేసుకోవాలి, అయినా దానికి వచ్చిన ఈ డబ్బంతా నీకే ఇచ్చేస్తే మా ఖర్చులకి ఎవరు చూస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంకా స్నానానికి వెళ్తానని చెప్పి చెక్కు టేబుల్ మీద పెట్టి లోపలికి వెళ్తాడు చందు. వెంటనే ఇంకా ఫోన్ తీసుకుని భాగ్యానికి ఫోన్ చేస్తుంది వల్లి. అమ్మా, ఆ చెక్కు తీసుకుని సేటు గారికి వెళ్ళి ఇస్తారంటే మీ అల్లుడు గారు, నాకు వణుకొచ్చేస్తుంది, చలి జ్వరం వచ్చేస్తుంది. మీ అయినా నాన్నకేం రోగం వచ్చింది, ఉన్నట్టుండి డమ్మీ చెక్కు ఇచ్చి వెళ్ళిపోయాడు, నాకు చేతులు కాళ్ళు ఆడటం లేదు, ఏం చెయ్యాలి అమ్మా చెప్పమ్మా. అమ్మోయ్ నాకు చాలా బాధగా ఉంది, ఆయన దగ్గర మళ్ళా మన మోసం బయటపడితే నాకు ఆ ఇంట్లో స్థానం ఉండదే, నీకు దండం పెడతానే అమ్మా, నాకు కాపురం కూలిపోకుండా చూడే అని చెప్పేసి ఏడ్చేస్తూ ఉంటుంది. ఏ ఆపు, ఎప్పుడు చూడు సొంత ఐడియాలు రావా నీకు, నీకంటే చిన్నది ఆ నర్మదా చాలా బెటరు, దాన్ని నేను 4 మాటలు అనేసరికి అది పులిలాగా గర్జించుకుంటూ సింహంలా మీద పడింది, ఒక్కదైనా భయం లేకుండా. అది కదా పుట్టుకంటే, నా కడుపులో పుట్టి నా బుద్ధులు రాకుండా పోయాయేటమ్మా నీకు, ఓ అడ్లెత్తిపోతూ ఉంటావు. మీ నాన్న ఇస్తే ఇచ్చాడు చెక్కు, అది అలా ఆయన తీసుకెళ్ళి సేటు గారికి ఇచ్చేదాకా ఏం చేస్తావు, కళ్ళకు గంతలు కట్టుకుని ఓ దోబూచులాట ఆడుకుంటావా, చెప్పింది తిను, నోరు ముందు ఆపు ఏడుపు అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా చెప్పే అని చెప్పాను. కానీ అల్లుడు గారు స్థానానికి వెళ్ళారన్నావు కదా, ఆ చెక్కు వెంటనే లేపే దాసే, ఏమో మీరు ఎక్కడ పెట్టారో అని చెప్పు, ఆ వెతకడానికి సరిపోద్ది టైం అంతాను, ఈ లోపల చెక్కు మళ్ళా పోయిన తర్వాత ఏదో అప్పుడు ఆలోచించుకోవచ్చు. అవును ఇంతకీ ఏం చేశారు నర్మదా ప్రేమ వాళ్ళు, మా ఇంటి అడ్రస్ ఎతికారని చెప్పావు కదా. అవునే అమ్మా, అసలు పట్టు వదలని విక్రమార్కురాల్లాగా నా కాపురం కూల్చడానికే ఆ నర్మదా ఉందా అన్నట్టు అవుతుంది. పొద్దుటే ఆఫీస్కి వెళ్తుంది, మన ఇల్లు ఎక్కడా అని చెప్పి ఆ బంగ్లా కనిపెట్టేసింది కదా. నేను నువ్వు ఇంట్లో లేవని చెప్పాను కాబట్టి సరిపోయింది, లేదంటే అదే పనిగా అడ్రస్కి వస్తే అక్కడ నేను దొరికిపోతే ఇంకేమన్నా ఉందా? మరీ అంత తెలివి తక్కువ దానిలా జమ కట్టుపాకే వల్లి, ఈ భాగ్యం అంటే ఏంటో ముందు ముందు నీకు కనిపిస్తుంది, నీ తోటికోడలకు కూడా కనిపిస్తుంది. లేకపోతే కానీ అమ్మడో, ఆ నర్మదా మామూలు మనిషి కాదు. దాన్ని నువ్వు తేలిగ్గా అంచనా వేయకు. అది ఏది అడిగినా దానికి ఏది తిన్నగా సమాధానం చెప్పకు. నాతో చెప్పు, అదే నేనే చూసుకుంటాము. నువ్వేమి పిల్లకాకిలాగా నువ్వు దాని ముందు వెలవెలపోతానేవే అమ్మా. అమ్మా ఏంటి అలా మాట్లాడతావు? నాకు తెలివితేటలున్నాయి, నేను ఆలోచించగలను. మరి ముందా పని చేయవే, బుర్రకు పదును పెట్టు. నాకెందుకు పద్దాక పనిలో ఉన్నదానికి ఆటంకపరుస్తూ ఉంటావు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఏమంటావు ఆ చెక్కు విషయం? చెక్కు తీసి దాచిపెడతావా? అల్లుడు గారు వచ్చే లోపల ఆ పనిలో ఉండు అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా అని చెప్పేసి వెంటనే ఇంకా వల్లి అక్కడి నుంచి చెంగు చెంగున ఎగురుకుంటూ వస్తూ ఉంటుంది. ఇదేంటి ఇలా ఎగురుతుంది అని చెప్పేసి చందు బయటకు వస్తాడు. ఏం వల్లి, ఏమైంది? పూనకం వచ్చినట్టు ఊగిపోతున్నావేంటి? ఏమైంది చెప్పు అనగానే, అబ్బే ఏం లేదు బా, ఏం లేదు, ఊరికనే అలా ఊరికనే చేశాను అని చెప్పి అనగానే ఇంకా పాట పాడుకుంటూ రెడీ అవుతూ ఉంటాడు చందు. ఇదే మంచి సమయం చెక్కును దాచేయడానికి, దాచేస్తాను అని చెప్పి నెమ్మదిగా చడి చప్పుడు కాకుండా చెక్కు తీసుకొచ్చి అలా చేత్తో పట్టుకుని అలా బెడ్ కింద పెట్టేస్తుంది వల్లి. ఇంకా అప్పుడే చందు రెడీ అయిపోయిన తర్వాత సేటు గారికి ఫోన్ చేస్తాడు. సేటు గారు హలో అని చెప్పి అనగానే, ఏంటి బేటా, నువ్వు చెప్పిన టైం అయిపోయిన తర్వాత కూడా నీకు 10 రోజులు ఎక్స్ట్రా టైం ఇచ్చాను, అయినా నువ్వు ఇంతకీ ఏ సమాధానం చెప్పట్లేదు, అలా అని వడ్డీ కూడా కట్టట్లేదు, ఏం జరిగింది బేటా? ఇది చూస్తూ చూస్తూ ఊరుకోను అని చెప్పేసి అంటాడు. అయ్యో గురూజీ, మీరు నాది వినండి, నేను చెప్పేది. మీరు ఓ కంగారు పడిపోయారు. నేను చెప్తూనే ఉన్నాను, మా అత్తయ్య గారు వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, వాళ్ళకి డబ్బు రాగానే ఇచ్చేస్తారు, మీ బాకీ ఉంచుకోనని చెప్పాను పదే పదే. అదే జరిగింది. రాత్రే మాకు డబ్బులు వచ్చాయి. మీకు చెక్ రాస్తాను, ఆ చెక్ బ్యాంకులో వేసుకోండి, మీ సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి అని చెప్పేసి అనగానే ఇంకా ఒక్కసారిగా సేటుకి ఆనందం తట్టుకోలేకపోతాడు. ఈ అబ్బాయి ఎవరో కానీ నా 4 లక్షలు నాకు వస్తాయని ఊహించలేదు, కానీ వచ్చాయి కాబట్టి చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా, మీకు చెక్కు మీకు ఇచ్చేస్తాను, మీరు సంతోషంగా ఉండొచ్చు, ఇంకా నాకు టెన్షన్ తీరిపోతుంది, ఏమంటారు సేట్జీ అనగానే, అంతకంటే సంతోషకరమైంది ఏముంటుంది బేటా, పోనీలే, మీది ఎలా ఉన్నా నా డబ్బు నాకు వస్తుంది, నేను వచ్చి చెక్కు తీసుకోమంటావా అని చెప్పి అనగానే, వద్దు సేటు, నేనే వచ్చి నీకు చెక్ ఇచ్చేస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా మొత్తం రెడీ అయిన తర్వాత టేబుల్ మీద చెక్కు కనిపించకుండా ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతాడు. అదేంటి ఇక్కడ మీ అమ్మగారు వాళ్ళు ఇచ్చిన చెక్కు పెట్టాను, నువ్వు తీసావా వల్లి? ఏంటండి మీరు, చెక్కు నాకేం పని, నేనెందుకు తీస్తాను అని చెప్పేసి అంటుంది. అదేంటి ఇక్కడే కదా పెట్టాను నేను, చెక్కు కనిపించట్లేదు, ఈ లోపల సేటుతో మాట్లాడాను, డబ్బులు ఇచ్చేస్తానన్ను, చాలా టెన్షన్గా ఉంది, చూడు వల్లి వెతుకు అనగానే ఇంకా మీరు ఇప్పటికిప్పుడు చెక్ ఏం చేశారండి అని చెప్పి వాటర్ ఇస్తూ ఉంటుంది. ఇంకా నువ్వు పక్క నుండు నేను వెతుక్కుంటానని చెప్పి ఇలా బెడ్ ఎత్తంగానే చెక్కు కనిపిస్తుంది. ఏంటిది అసలు, ఏంటి ఇక్కడ పెట్టావేంటి అని అనగానే, ఇది మరీ బాగుంది బా, అది నువ్వే పెట్టావేమో, నేను ఎందుకు పెడతాను అక్కడ అని చెప్పి అంటుంది. సర్లే ఏదైతే చెక్కు దొరికింది, సేటుకి ఇవ్వడానికి బయలుదేరుతున్నాను అని చెప్పేసి ఇంకా బ్యాగ్లో పెట్టుకుని ఆఫీస్కి బయలుదేరిపోతాడు చందు. మరి ఇంకా ఇదిలా ఉండగా నర్మదా ప్రేమ ఇద్దరు ఇల్లుని ఫేక్ అని మరి పెళ్లి కోసమే రెంట్కి తీసుకుని ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత మరి ఆ ఇల్లు సీరియళ్ళకి షూటింగ్లకి అద్దెకిచ్చుకునే వాళ్ళ దగ్గర తీసుకున్నారని వీళ్ళ భాగోతం అంతా మరి నర్మద ఫుల్గా ఒక క్లారిటీకి వచ్చేస్తుంది. ప్రేమ కూడా చూసింది అసలు వీళ్ళు నడిపే భాగోతం ఏంటి. ఒక పక్కన ఇడ్లీ దోశ బండి చేస్తున్నారు, ఇంకో పక్కన ఇల్లు అంతా గిల్ట్ నకిలీ ఇల్లు అని తేలిపోయింది. వల్లి చదువు విషయం కూడా పర్ఫెక్ట్గా చదవలేదని కూడా అర్థమైపోయింది. ఇన్ని స్కామ్ చేసుకుంటూ అసలు వీళ్ళమ్మ నిన్న కూడా వచ్చి నాకే దిమ్మ తిరిగే వార్నింగ్ ఇవ్వాలని చూసింది. జీవితం తలకిందులైపోతుందని చెప్పి వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది. అసలు జీవితాలు నాయా వాళ్ళయే తలకిందులయ్యేది? వాళ్ళ వెనకాల చుట్టూతా ఎంత స్కామ్ నడుస్తూ ఉంటే వాళ్ళ భయం లేకుండా మన ఇంట్లో కూర్చుని మన ముందే బిల్డప్లు ఇస్తూ ఉంటే మనకి ఎలా ఉంటుంది ప్రేమ కదా? అవును కదక్క, మనం ఇప్పుడు ఇమీడియట్లీ వాళ్ళ పాత ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ సొంత ఇల్లా అద్దిల్లా అసలు ఎక్కడ ఉంటున్నారు అన్నది తేల్చుకోవాలి అని చెప్పి అనగానే అప్పుడే ఇంకా వల్లి వస్తుంది. చూసావా ఈ నర్మద అంటే ఏంటో ఇప్పటికే అర్థమైపోయింది కదా, ఎక్కడి దాకా లాగుతానో తీగ లాగితే డొంక చినిగిపోతుంది. అలాంటి నర్మద నేను ఒక యాంగిల్లో క్లాస్గా కనిపిస్తున్నానేమో, నాకు ఒక యాంగిల్లో మాస్క్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ మాస్క్ కనుక చూసావనుకో వల్లి అక్క, నువ్వు బలిలాగా మారిపోయి అలా ఇంకా గోడకి కరుచుకుపోతావు అది అనగానే, చూసావా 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 అసలు ఏంటి నీ ప్రాబ్లము, అసలు నీ జోక్యం నేను చేసుకున్నానా, అయినా నేను వదిలేస్తాను, అయినా మళ్ళా మా ఇంటి కోసం వెతుకుతావేటి అని చెప్పి అడుగుతుంది. ఇంటి కోసం వెతకడం ఏంటి అంటే నీకు అర్థమైపోయిందనమాట మేము ఎంక్వైరీ స్టార్ట్ చేసామన్న విషయం. అయినా సరే ఎంక్వైరీలు ఇవన్నీ ఎందుకు, చూసావా నర్మదా ఒక ఒప్పందంకి వచ్చేద్దామా అని చెప్పి అంటుంది. ఏంటది? నువ్వు నా జోలికి రావద్దు, నేను నీ జోలికి రాను. అబ్బా ఎంత సింపుల్గా తేల్చేసావు వల్లి అక్క, జోలికి రాకపోవడం ఏంటి, అసలు మీ ఇంటికి వెళ్తే మీ ఇల్లు, ఆ ఇల్లు మీరు అద్దెకు తీసుకున్నారని తేలిపోయింది, మీ అమ్మగారు లేరని తేలిపోయింది. ఇప్పుడు మీరు ఉన్న ఇల్లు ఎక్కడ ఉంటుందా అన్నది మాకు కావాలి. పద మీ ఇంటికి వెళ్దాం, ఖచ్చితంగా మీ అమ్మగారితో మాట్లాడతాను అని చెప్పి అనగానే, ఏంటి ఎక్కువ చేస్తున్నావు, మా ఇంటికి వెళ్తానన్నావు ఏంటి, పద మీ ఇంటికి కూడా వెళ్దాం. మా ఇంటికా, ఎందుకు అని చెప్పి అంటుంది. మరి మా ఇల్లు అయితే నకిలీ ఇల్లు, మీ ఇల్లు అయితే మాత్రం ఓ గోల్డెన్ బంగ్లానా ఏంటి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే రామరాజు అప్పుడే అక్కడికి వస్తాడు. రావడంతోనే, అమ్మ వల్లి నర్మదా ఏమైంది మీకు, ఎందుకు ఇట్లా అరుచుకుంటున్నారు? అయినా ఫస్ట్ నుంచి చూస్తాను, ఆ ప్రేమ నువ్వు బాగానే ఉంటారు, వల్లి వచ్చేసరికి ఎందుకట్లా ఇద్దరును? అయ్యో మామయ్య గారు, మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటమ్మా మళ్ళా ఏం విషయం చెప్పాలనుకుంటున్నారు? ఏ విషయం కాదు మామయ్య గారు, అసలు వల్లి అక్క వాళ్ళ ఇల్లు ఇంటికి నిన్న వెళ్ళాం మేము. అక్కడికి వెళ్తే అసలు విషయం బయటపడింది మామయ్య గారు. ఏమైందమ్మా అనగానే, అది వాళ్ళ సొంత ఇల్లు కాదంట, అది కిరాయికి తీసుకున్నారంట, అది పెళ్లి వరకే అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. ఏంటి నర్మదా, నిజంగానా? ఆ ఇల్లు అద్దిల్లా? అదేంటి భాగ్యం గారు ఆ రోజున మాకు ఈ బంగ్లా ఉంది, మాకు ఇవన్నీ ఇన్ని ఆస్తులు ఉన్నాయని చెప్పింది, అది కొనడం ఏంటి, అది కిరాయికి తీసుకోవడం ఏంటి, నాకైతే అర్థం కావట్లేదు. రండి మావయ్య గారు, మీకు ఫోన్ నెంబరు అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, మొత్తం మీరు అతనితో మాట్లాడొచ్చు. అస్ బాబోయ్ అస్ బాబోయ్, ఏంటి నర్మదా, ఏంటి నువ్వు చేసే పని? మా ఇంటి మీదకి మా అమ్మ నిన్నేదో కొంచెం మాట్లాడిందని కోపం కట్టుకుని మా మీద తిరగబడతావా అనగానే, నోరు ముయ్యక్క, అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు. నా మీద మీ అమ్మ ఏ చేసిందని ఏం కాదు, ఈ కుటుంబం కోసం నేను పాకులాడుతున్నాను. మామయ్య గారు, మీరు ఎంత కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇస్తారో నేను కూడా అదే ఇంపార్టెన్స్ ఇస్తాను. కానీ వల్లి అక్క వాళ్ళు ఇల్లు ఇంటికి వెళ్దామని అంటున్నాను, నాకు ఒక అనుమానం వచ్చింది, అది మీరే తీర్చాలి అనగానే అక్కడికి వేదవతి వస్తుంది. ఏంటి నీకు అనుమానం వచ్చిందా, ఎందుకమ్మా అనగానే, వల్లి అక్క నిన్న ఫోన్ చేస్తాం కదా అత్తయ్య, అప్పుడే ఉన్నారని చెప్పింది, అప్పుడే లేరని చెప్పింది, కానీ అక్కడ పూర్తిగా లేరు, అది ఖాళీగా ఉంది అని చెప్పేసి అనగానే, అయితే ఇప్పుడు ఏమంటావమ్మా నర్మదా, నీ అనుమానం ఏంటి అంటే, మామయ్య గారు వీళ్ళు ఎక్కడో ఉండి ఆ ఇల్లు ఎందుకని, అసలు ఇంట్లోనే ఉండొచ్చు కదా, అందుకే ఒకసారి అసలు ఇంటికి వెళ్దాం పదండి మామయ్య గారు అని చెప్పి అనగానే, ఏమ్మా వల్లి పద బయలుదేరు, మీ ఇంటికంట నర్మదా నేను వస్తాం, ఒకసారి మీ అమ్మని కలవాలి అని చెప్పి అనగానే, అయ్యో మామయ్య గారు ఉత్తి చేతులతో వెళ్ళకూడదు అని చెప్పేసి అంటుంది. మరి ఏం చేద్దామమ్మా? అదే మొన్న మరి భాగ్యం పిన్ని వచ్చి మీకు బట్టలు పెట్టింది కదా, మీరు కూడా బట్టలు తీసుకుని పిన్ని బాబాయ్ గారికి పెడితే బాగుంటుంది, అలా ఇల్లు చూసినట్టుంటుంది, భాగ్యం పిన్నితో మాట్లాడినట్టు ఉంటుంది, మన అనుమానం కూడా తీరిపోతుంది కదా మామయ్య గారు అనగానే, బాగుందమ్మా నర్మదా, ఐడియా బాగానే ఉంది, బుజ్జమ్మ ఒక జత బట్టలు పట్టుకురా అనగానే ఇంకా బీరువాల దగ్గరికి వెళ్ళి బట్టలు తీసుకొని బయటకు వస్తుంది. బాబోయ్ బాబోయ్, ఈ నర్మదా తక్కువదేం కాదు, మామయ్య గారిని పురమాయించి ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు మా అమ్మ దొరికిపోతుంది, ఆ ఇంట్లో లేరని తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలా, ఎంత కష్టం వచ్చింది, ఇదంతటికి కారణం మా అమ్మే, మా అమ్మ వల్లనే నేను ఇంత టార్చర్ అనుభవిస్తున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏం చేస్తుందంటే మామయ్య గారు వెంటనే రామరాజు, ఏంటమ్మా లేట్ చేస్తావు, పద మీ ఇంటికి వెళ్దాం, మీ అమ్మకు ఫోన్ చేయి, ఇలా మామయ్య గారు మా చెల్లెలు అందరూ కలిసి వస్తున్నామని చెప్పి చెప్పు అనగానే, మామయ్య గారు వాళ్ళ ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది మామయ్య గారు, అమ్మ చెప్పింది ఊర్లో ఉండమని చెప్పి, వెళ్ళి వెనక్కి తిరిగి వస్తే బాగుంటుంది కదా మామయ్య గారు, రేపు ఎప్పుడైనా వెళ్దాం మామయ్య గారు. తప్పదు, లేదు లేదు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, వెళ్ళి తీరాల్సిందే, ఈ లోపలే మన వాళ్ళ ఆలోచన దిది మారిపోతుంది మామయ్య గారు అని చెప్పి నర్మదా అంటుంది. ఇంకా ఆపండి మీ పంచాయతీ అని చెప్పి వేదవతి వస్తుంది. రాగానే ఏంటమ్మా నర్మదా, ఏంటి ప్రేమ, చూడు చూడు బుజ్జమ్మ, మీ కోడళ్ళు గొడవలు పడుతున్నారు, పడకుండా నువ్వే చూసుకోవాలి, బాధ్యత నీదే, నాకు రైస్ మిల్కి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అక్కడి నుంచి రామరాజు బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా నర్మదా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆగండి మామయ్య గారు అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా నర్మదా, మీరు ఇప్పుడు రైస్ మిల్కి వెళ్ళిపోతే రేపటి రోజున మన కుటుంబం పరువు రోడ్డుకి ఎక్కిపోతుంది మామయ్య గారు, కొంచెం విషయం పట్టించుకోవాలి మీరు. ఏంటమ్మా చిన్నపిల్లల గొడవ లాంటి ఏంటిది అనగానే, లేదు మామయ్య గారు ఇప్పుడు వల్లిని తీసుకుని మనం ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అంటుంది. ఓ పని చేయమ్మా, నాకు కొంచెం బయట పనుంది, ఈ లోపల వల్లి నువ్వు మాట్లాడుకోండి, ఎక్కడికి వెళ్ళాలి ఏంటన్నది నాకు చెప్తే నేను వెళ్ళి తీసుకెళ్తాను, సరేనా, బాధపడకండి అని చెప్పేసి అంటాడు. సరే మామయ్య గారు వెళ్దామన్నారుగా అది చాలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయినా అంటే అన్నానని కానీ శ్రీరామ శ్రీరామ, ఎందుకే నర్మదా ఉన్న చోట ఉండకుండా వల్లీని ఎందుకు కెలుగుతావు అని చెప్పేసి అనగానే, ఏంటత్తయ్య వల్లిని నేను కలికానా, అలా కనిపించిందా మీ కంటికి అని చెప్పి అనగానే, అది కాదే, అది ఇప్పుడిప్పుడే కొంచెం సర్దుకుంటుంది కదా, దాన్ని వదిలేద్దాం అని చెప్పి అనగానే, అలా అస్సలు అనకండి అత్తయ్య, ఇప్పుడు వర్షాలు వచ్చినా వానొచ్చినా ఏదొచ్చినా ఎవరింట్లో వాళ్ళే ఉండాలి, అంతే తప్ప అలా ఉంది ఇలా ఉంది అని చెప్పేసేసి మనం ఆకాశానికి నిచ్చెన వేయకూడదు, అర్థమైంది కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా కోపంతో రామరాజు వల్లి మాట వినకపోతే ఏంటమ్మా పద ఇంటికి వెళ్దాం, అక్కడ మీ అమ్మతోనే మాట్లాడతాను అని చెప్పేసి చేపట్టుకుని ఇంకా బయటికి తీసుకొస్తూ ఉండగా ఇంకా ఒక్కసారిగా ఉలికి పడుతుంది. అమ్మో, ఒకవేళ ఆశక్క వచ్చినా నర్మదక్క వచ్చినా తీసుకెళ్ళడమే మంచిది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా రామరాజు, నర్మద మరి వల్లి ముగ్గురు భాగ్యం ఇంటికి బయలుదేరుతారా? మరి రామరాజు వల్లిని బస్ ఎక్కించి నలుగురు ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు మరి రామరాజుకి వల్లికి మధ్య ఏం జరిగింది? అలాగే ప్రేమ ధీరజ్తో తన మనసులోని మాటని ఫీల్ అవుతూ ఉండగా ధీరజ్ రాగానే ధీరజ్కి ఒక్కసారిగా I love you చెప్పాలని చెప్పి నోటి వరకు వచ్చి ఎందుకు ఆగిపోయింది? అలాగే ధీరజ్ కూడా మరి ప్రేమ I love you చెప్తూ ఉంటే మరి తను ఎందుకని ఆ విషయాన్ని అడగటం లేదు అంటే ఆ విషయం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఇంకా నర్మద వెంటనే తన రూమ్లోకి వెళ్ళి సాగర్తో చెప్తూ ఉంటుంది, ఏమండి అసలు ఈ ప్రపంచంలో మోసాలు చేసేవాళ్ళు ఉన్నారు అంటే ముందు స్థానంలో వల్లి వాళ్ళ కుటుంబమే ఉంటుందండి. నిజంగా విచ్చలవిడి జలసాలకి అలవాటైపోయి రోజుకి ఉచితంగా డబ్బెలా వస్తుందని చెప్పి ఇలా చేస్తూ అలానే కూతురు జీవితంతో ఆడుకోవాలని భాగ్యం పిన్ని తెగ ఉర్రూతలూగినట్టుంది. అలాగే అప్పు చేసి పప్పు కూడా అన్నట్టుగా ఈ అప్పుల మూటని మోయలేక కూతురు జీవితం నిలబెట్టలేక భాగ్యం అతలాకుతలమైపోతూ ఉంది. మరి ఇటు ప్రేమ కూడా తన ప్రేమని అర్థం చేసుకోవట్లేదని తను కూడా లోపల కుమిలిపోతూ ఉంటుంది. మరి ఇదిలా ఉండగా వల్లి తల్లిదండ్రులకి ఇల్లు నకిలీ ఇల్లు మళ్ళా అద్దె కట్టి తీసుకోమని చెప్పి మరి సలహా ఇస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా భాగ్యం వెంటనే వల్లి మీద కోపడుతుంది. నువ్వు అనుకున్నప్పుడు రూమ్ తీసుకోవడానికి, నువ్వు అనుకోకపోతే తీసేయడానికి ఏమనుకుంటున్నావే అని చెప్పి గట్టి వార్నింగ్ ఇస్తుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.